తెలంగాణ రాష్ట్రంలో B.R.S PARTY అధికారం ఉన్నటువంటి 2014 నుంచి 2023 వరకు 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించి రాజకీయ ప్రత్యర్థుల మీద అనేక రకాల అధికార దుర్వినియోగం చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన విషయం మనకందరికీ తెలుసు. ఆ 10 సంవత్సరాలలో పెద్ద ఎత్తున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కనీస నైతిక విలువలు లేకుండా పార్టీ ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడిచి ఏ రకంగా పార్టీ ఫిరాయింపులు చేసిందో మనం చూశాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాలరాచి ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి కనీసమైనటువంటి నైతిక బాధ్యత వహించకుండా, రాజీనామాలు చేయకుండా పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రెండు పార్టీల యొక్క పాలనలో మనం చూశాం. కనీసం సిగ్గు అనిపించలేదు వాళ్లకు. ఈ పార్టీ మీద గెలిచి పార్టీ ఫిరాయింపు చేసి ఇంకో పార్టీ ప్రభుత్వంలో ఏ రకంగా మంత్రి పదవులు వెలగబెట్టారో మన తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా మనం చూశాం.
ఏం రాలే.
ఈరోజు
అట్లా
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తమ దుర్మార్గపు అలవాట్లను అదే విధంగా కొనసాగిస్తూ
అన్నా, ఎస్బీఐ లేదు కానీ
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం ఒక ఎజెండాగా పెట్టుకున్నారు.
ఇది ఇస్తా మన యాక్సిస్ వద్దా?
ముఖ్యమంత్రి గారికి ఎజెండా లేదు, ఒకటే ఎజెండా, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే ఎజెండా చేస్తా ఉన్నారు.
ఎస్బీఐ చాలా అన్నా. ఇప్పుడు ఇది వినాలంటే ఎట్లా మనం? ఒకసారి విను.
మళ్ళీ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది కుక్కలు నక్కలు పార్టీ ఫిరాయిస్తున్నారు. మరి అలాంటి కుక్కలు నక్కలను ఈ రోజు ఎందుకు పెట్టుకున్నాడో పార్టీలో kcr గారు చెప్పాలి.
ఈరోజు
అలాంటి వారికి టికెట్లు ఇచ్చి
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము
కుక్కలు నక్కలను ప్రజాప్రతినిధులుగా ఎందుకు గెలిపించారో
ఈ బ్రహ్మాండంగా అలవాటున్న అదే విధంగా కొనసాగి
ఎస్బీఐ లేదు కానీ.
ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను
kcr చెప్పాలి. ఎందుకంటే ఈ పార్టీలకు ప్రజలన్నా చాలా పవిత్రమైనటువంటి భావనతో ఓట్లు వేసేటువంటి ప్రజాస్వామ్యంలో ఇచ్చేటువంటి తీర్పన్నా ఈ రెండు పార్టీలకు విశ్వాసం లేదు. kcr రాజన్నాడు, ముఖ్యమంత్రి నా చెప్పుతో సమానం అని, ఎడమకాలి చెప్పుతో సమానం అన్నాడు. అంటే వీళ్లకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని కాలరాచే విధంగా, అవమానం చేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నారో గతంలో kcr హయాంలో, నేను కాంగ్రెస్ హయాంలో చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాను. ఎమ్మెల్యేలకు రాజీనామాలు చేయకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారో తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు kcr పాలన వ్యతిరేకత ఉంటే, kcr పార్టీ పట్ల వ్యతిరేకత ఉంటే పార్టీ మారడము అది మీ ఇష్టం, మాకు సంబంధించిన అంశం కాదు. కానీ ప్రజలు మీకు ఒక పార్టీ మీద ఓట్లేసినప్పుడు, ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నప్పుడు, ఆ పార్టీ ద్వారా, ఆ పార్టీ గుర్తు ద్వారా, ఆ పార్టీ పేరు మీద ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి మీరు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి పోవాలి తప్ప ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగానే పెట్టుకొని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదే కాకుండా టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి phone tapping వ్యవహారం పైన జరుగుతున్నటువంటి విచారణలో అనేక భయంకరమైనటువంటి అంశాలు ఈరోజు పత్రికల్లో వస్తా ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఇది
ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగా పెడుతూ పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మనం చేస్తాం.
అధికారాన్ని అడ్డం పెట్టుకుని పూర్తిగా brs ప్రభుత్వము, kcr కుటుంబము ఏ రకంగా బరి తెగించి
అదే కాకుండా
ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా, వ్యక్తి స్వేచ్ఛను హరించే విధంగా
టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి
వ్యవహరించిందో
మనోడు కూడా అక్కడ నుంచి మైక్ పెట్టుకుంటాడు కదా.
phone tapping వ్యవహారం పైన
వార్తలు చూస్తే
జరుగుతున్నటువంటి విచారణలో
నిజంగా తెలంగాణ సమాజం కానీ యావత్ దేశం కానీ ఆశ్చర్యపోతా ఉంది.
అనేక భయంకరమైనటువంటి అంశాలు ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి.
ఇన్పుట్ డివైస్, అవుట్పుట్ డివైస్.
ఈ యొక్క
ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం.
phone tapping వ్యవహారంలో సీనియర్ పోలీస్ అధికారులుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ వాళ్ళు చేసినటువంటి అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటి ఈరోజు దర్యాప్తులో బయటపడతా ఉన్నాయి. చాలా మంది అధికారులు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. ఆనాటి ముఖ్యమంత్రి రిటైర్ అయినటువంటి అధికారులకు ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించి వారి నేతృత్వంలో ఈ యొక్క వ్యవహారాన్ని నడిపిన విషయము మనకందరికీ తెలుసు. ఈ కేసు ఆషామాషి కేసు కాదు, ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యవహారము. ఇది ఒక రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు చర్య మాత్రమే కాదు, రాజకీయపరమైనటువంటి లబ్ధి పొందడం కోసం చేపట్టినటువంటి phone tapping వ్యవహారం మాత్రమే కాదు, ఇందులో వ్యక్తిగత గోప్యత, వ్యక్తులకు సంబంధించినటువంటి గౌరవము, సంబంధించినటువంటి నియమాల ఉల్లంఘన కూడా చాలా స్పష్టంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము ఈ రకంగా ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి ఉద్దేశపూర్వకంగా స్వార్థంగా జొరబడి వాళ్ళ హక్కులకు భంగం కలిగించే విధంగా kcr ప్రభుత్వం వ్యవహరించింది. 2018 శాసనసభ ఎన్నికల్లో, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగినటువంటి దుబ్బాక శాసనసభ ఎన్నికల్లో, హుజూరాబాద్ శాసనసభ ఎన్నికల్లో, మునుగోడు శాసనసభ ఎన్నికల్లో, ఆ మధ్యలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పూర్తిగా brs ప్రభుత్వము, kcr ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ నియమావళికి విరుద్ధంగా, ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాలను ఉల్లంఘిస్తూ, వయలేట్ చేస్తూ ఆ రోజు brs ప్రభుత్వం వ్యవహరించింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఫోన్లను ఇష్టారాజ్యంగా అక్రమ పద్ధతిలో phone tapping చేయడం జరిగింది. మీకు తెలుసు, 2020 అక్టోబర్లో జరిగినటువంటి దుబ్బాక ఉప ఎన్నికల్లో ఆ తర్వాత హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థుల ఫోన్లు, మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా మా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈరోజు పోలీసులు నివేదికలో తెలుస్తా ఉంది. అంతేకాకుండా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ఫోన్లు, అనేక రకాల వ్యాపారస్తుల ఫోన్లు, సమాజంలో ప్రముఖ వ్యక్తుల ఫోన్లు, రాజకీయాలకు సంబంధం లేకున్నా కూడా ఈ యొక్క ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది. నేను ఈరోజు ఈ విషయం పైన ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి కారణం ఎవరని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ నుంచి కోట్లాది రూపాయలు బెదిరించి, భయపెట్టించి వసూలు చేశారనే విషయాన్ని కూడా ఈరోజు పోలీస్ అధికారుల ద్వారా దర్యాప్తులో బయటపడతా ఉంది. కొన్ని ఆనాటి ప్రభుత్వ పరంగా కూడా బెదిరించి ఫోన్ ట్యాపింగ్ల ద్వారా టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇందులో వస్తున్నటువంటి వార్తల ప్రకారము ఆనాటి ముఖ్యమంత్రి kcr వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయము, ప్రత్యక్ష ప్రమేయం ఉందన్న విషయం కూడా ఈరోజు బయటపడతా ఉంది. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశము. దీని ఫలితాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి.
దేశ భద్రతకు, దేశ సమగ్రతకు భంగం వాటిల్లే అంశంతో ముడిపడి ఉన్నప్పుడే, అది కూడా హోంశాఖ కార్యదర్శి, హోమ్ సెక్రటరీ యొక్క కార్యదర్శి యొక్క అనుమతి ఉన్నప్పుడే లిఖితపూర్వకమైనటువంటి అనుమతి తీసుకొని మాత్రమే phone tapping చేయాలి. ఎవరైతే phone tapping చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి పూర్వపరాలన్నీ కూడా హోమ్ సెక్రటరీకి పంపించి ఈ రకమైనటువంటి నేషనల్ ఇంటిగ్రేషన్ సంబంధించి, సెక్యూరిటీకి సంబంధించి ఈ వ్యక్తితో ప్రమాదం ఉంది, వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇంకా లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది, కాబట్టి ఈ వ్యక్తి phone tapping చేస్తామని చెప్పి ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాతనే phone tapping చేయాలి. ఆ తర్వాత హోమ్ సెక్రటరీ మళ్ళీ ఏమి తెలుసుకున్నారో phone tapping ద్వారా ఆ వివరాలన్నీ లిఖితపూర్వకంగా హోమ్ సెక్రటరీకి సమర్పించాలి. కానీ ఇదేమి కూడా kcr రాజ్యంలో జరగలే. ఇది ఒక నిజాం రాజ్యంగా జరిగింది. ఆయన నిజాం రాజులాగా ప్రజాస్వామ్యాన్ని కానీ, చట్టాలను కానీ, న్యాయస్థానాలను కానీ కనీసం గౌరవించకుండా, పాటించకుండా ఇష్టారాజ్యంగా kcr ప్రభుత్వము ఒక ఆటవిక రాజ్యంగా, ఆయన ఒక సామ్రాజ్యంగా, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా తెలంగాణను వాడుకున్నాడు ఆయన. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలకు సంపూర్ణంగా విఘాతం కలిగించే విధంగా వ్యవహరించాడు. ఇది ప్రభుత్వమే గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్నటువంటి దోపిడీకి నిదర్శనమని మనవి చేస్తా ఉన్నాను. ఇది దేశ సమగ్రతకు మాత్రమే భంగం కలిగించేటువంటి వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈ ట్యాపింగ్ చేయడం ద్వారా ఈ ప్రభుత్వమే దేశ సమగ్రతకు దెబ్బతీసే విధంగా వ్యవహరించింది.
దీనిపైన నేను రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను, ఉన్నత స్థాయి జరగాల్సినటువంటి అవసరం ఉంది. హై లెవెల్ ఎంక్వైరీ జరగాలి. దోషులు ఎవరైనప్పటికీ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఇందులో. ఎన్నికల్లో ప్రభుత్వ పరిధి ఎంత, పార్టీల పరిధి ఎంత, ఏ రకంగా వ్యవహరించాలో ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా నియమావళి రూపొందించి అమలు చేస్తా ఉంది. కానీ kcr ప్రభుత్వము అనేక ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ నియమావళికి విరుద్ధంగా phone tapping వ్యవహారం చేసి బరితెగించి నియమావళిని చాలా స్పష్టంగా వయలేట్ చేసినట్టు ఈరోజు పోలీసుల దర్యాప్తులు తేల్తా ఉంది. ఇదే పోలీసులు ఇదే విధంగా దర్యాప్తు చేస్తే, ఎందుకంటే ఇది నీరు గారేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి. మాజీ ముఖ్యమంత్రి kcr పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. చట్టపరంగా ముఖ్యమంత్రి దీనికి బాధ్యత వహించాలి. పోలీస్ ఇంటెలిజెన్స్ చీఫ్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ phone tapping వ్యవహారము అది ముఖ్యమంత్రి పరిధిలోకి వచ్చేటువంటి అంశం, హోమ్ మినిస్ట్రీ పరిధిలో కాదు అది. ముఖ్యమంత్రి స్వయంగా శాంతి భద్రతలు ఆయన దగ్గర ఉంటాయి. కాబట్టి is a responsibility. ఆయన ఆదేశాలు లేకుండా ఇంతమంది వ్యక్తుల యొక్క ఫోన్లు ట్యాపింగ్ జరగవు. రాజకీయ కక్షతోనే, రాజకీయ లాభం కోసమే, రాజకీయ లబ్ధి కోసమే, ప్రత్యర్థులను దెబ్బతీయడం కోసమే, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమే ఈ ఫోన్ వ్యవహారం జరిగింది. ప్రైవేట్ వ్యక్తుల యొక్క ఫోన్లు కూడా కోట్ల రూపాయలు వసూలు చేయడం కోసమే, దోపిడీ చేయడం కోసమే ఈ ఫోన్ల వ్యవహారం జరిగింది, టోపింగ్ వ్యవహారం. కాబట్టి దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి. అది kcr, ktr మొన్నేమన్నాడు, ఏదో అక్కడ కూడా phone tapping జరపచ్చు అన్నాడు ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు. నిన్నంటాడు నాకేం సంబంధం అంటాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి కుమారుణ్ణి, మాజీ ముఖ్యమంత్రి కుమారుణ్ణి, నువ్వు నీ శాఖకి సంబంధించిన విషయం మాట్లాడవా? ఇన్ని రోజులు మొత్తం ప్రభుత్వ వ్యవహారం అంతా కూడా నీ గుప్పుట్లో ఉన్నటువంటి మాట్లాడలేదా? ప్రతి దగ్గర కూడా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక షాడో ముఖ్యమంత్రిగా ktr వివరించడం లేదా? ఈరోజు కేసులు వస్తే నాకేం సంబంధం అంటాడా? అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఎన్నికల నియమావళి ఉల్లంఘించి రాజకీయ లబ్ధి కోసము ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలను తుంగలో తొక్కి పూర్తిగా అధికార యంత్రాంగాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని ప్రత్యర్థి రాజకీయ పార్టీలను దెబ్బతీసే విధంగా, ఓడించే విధంగా వ్యవహారం చేసింది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వెంటనే జోక్యం చేసుకుని B.R.S party యొక్క గుర్తింపు పైన కూడా పునరాలోచన చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ మాత్రం ఆ పార్టీకి అర్హత లేదు. దీనిపైన సమగ్రంగా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ ద్వారా మేము ఫిర్యాదు చేయడానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. సుమోటోగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది. సుమోటోగా తీసుకొని కఠినంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది. కాబట్టి నేను కేంద్ర ఎలక్షన్ కమిషన్ కోరుతా ఉన్నాను, కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది.